Hello everyone, welcome to our channel Kumari kitchen. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మునక్కాయ వేపుడు తయారీ విధానం. చూడండి, మునక్కాయలు అయితే మరీ ముదురుగా ఉండకూడదు, మరీ లేతగా ఉండకూడదు, మిడిల్లో ఉండాలండి. మునక్కాయ తాలింపుకి మనము తింటూ ఉంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ మునక్కాయ తాలింపు మన పప్పుచారులో కానీ రసంలో కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ మునక్కాయల్ని ఇలా కట్ చేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇలా కడిగేసుకోండి. ఇలా కడిగినవి ఒక గిన్నెలో వేసుకుందాము. ఇవి మన మిడిల్లో బాగా లేతగా ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించకూడదండి. ఒక నిమిషం అలా ఉడికించేసుకొని కొరవ ప్రాసెస్ తాలింపులో ఉడికించుకుంటే సరిపోతుంది, అంటే నూనెలో ఉడికిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నె పెట్టుకోండి. ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఇవి ఉడుకుతుంటాయండి. ఇందులోకి తాలింపు పొడిని వేసుకుందాము. ఒక మూత పెట్టుకోండి. ఈ మునక్కాయ తాలింపులోకి పొడి అండి. చూడండి, ఒక ఏడు మిరపకాయలు తీసుకోండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక స్లో మంట చిన్నదిగా పెట్టుకోండి. ఈ మిరపకాయలు కొంచెం వేయించుకుందాము. మిరపకాయల్ని ఇలా వేసుకున్నాక వేరుశనగపప్పు కొంచెం వేసుకోండి. కొంచెం కలర్ మారే వరకు వేయించండి. ఒక అర స్పూను ఆయిల్ వేసుకోండి. ఎక్కువైతే ఆయిల్ వేయకండి. ఇలా పప్పుల్ని వేయించుకోవాలి. మనకి ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూను ధనియాలు వేసుకోండి. అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క వేసుకోండి. ఇవి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. మరి ఎక్కువగా హైలో పెట్టినట్టయితే మనకి త్వరగా పప్పులు మాడిపోతాయి. ఈ మునక్కాయ తాలింపులోకి ఈ పొడి వేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఒక రెండు స్పూన్లు సాయిపప్పు వేసుకోండి.
ఇలా కాయపప్పు వేసుకొని ఈ పొడితో ఈ తాళింపు పెట్టారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులోకి, రసంలోకి, ఏ పచ్చట్లో నంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ వీటి పని అయిపోయిందండి. ఇప్పుడు మనకి మునక్కాయ అయితే రెడీ అయిపోయి ఉంటుంది, ఉడుకుంటుంది. ఇలా వేయించేసి గ్యాస్ ఆపేసుకోండి. ఇప్పుడు మనకి మునక్కాయ కూడా ఉడికిపోయిందండి. చూడండి, మునక్కాయ మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఈ వాటర్ని వంపేసి బాండిలు పెట్టి వేపుడు తయారీ విధానాన్ని చూపెడతాను. ఇప్పుడు మనకి చల్లారిపోయాయండి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకున్నాము. మనము మునక్కాయల్ని ఉడకబెట్టి ఇలా వడబోసుకున్నామండి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర ఇవి చిటపటలాడినాక ఒక నాలుగు రెండు వెరు ఎండుమిరపకాయలని వించితే నాలుగు నాలుగు వస్తాయండి. ఇలా వేసుకోవాలి. నాలుగు ముక్కలు ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు కొంచెం వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయల్ని అలా చిదిమి వేసుకోండి. ఇందులో కరివేపాకు వేసుకోండి. ఇవి కొద్దిగా పప్పులు కలర్ మారే వరకు బాగా ఫ్రై చేయండి. పోపు మరీ మార్చకూడదండి. పప్పులు ఇలా మిడిల్లో వేగాలి. అప్పుడే మనకి తినేటప్పుడు కూడా పంటి కింద ఈ పప్పు తగులుతున్నప్పుడు చాలా టేస్టీగా తగులుతాయండి. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మునక్కాయలు కూడా చాలా మిడిల్లో ఉన్నాయండి, మనకి చాలా బాగుంటాయి. మరి గరిటి పట్టి కలపెట్టకూడదండి. ఇవి మనము కొద్దిగా వేగినప్పుడు మనము బాండీ తీసుకొని ఇలా ఎగరేసుకుంటే మనకి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. గెంటితో తిప్పుకోవద్దు.
చూసానండి, మనము గరిటె పెట్టినట్లయితే విరిగిపోతాయి. మనము ఇలా ఇలా గుడ్డ సాయం తీసుకొని ఇలా ఎగరేసుకున్నట్లయితే చూడండి, మనకి మునక్కాయ ముక్క విరిగిపోదు. ఇప్పుడు మనము ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి, మరీ మెత్తగా పట్టకూడదు. చూడండి, కొద్దిగా పలుకులా పట్టుకోవాలండి, మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడిని వేసేసుకున్నాము. అంతేనండి, మునగాకు మునక్కాయ వేపుడు తయారీ విధానం అయిపోయింది. అంతేనండి, మునక్కాయ వేపుడు తయారీ విధానం అయిపోయింది. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye. చూడండి, ఈ మునక్కాయ అయితే లేత పిందండి. ఇది మరీ మిడిల్లో ఉంది, మరీ లేత కాదు ముదురు కాదు. అయినా కూడా ముక్క చెదరకుండా ముక్క ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. మనము ఉడికించుకునే విధానాన్ని బట్టి మునక్కాయ మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా మునక్కాయ అయితే ఉడికిపోయిందో, ఎంత జిగురుగా మనకి ఎలా వచ్చిందో చూడండి. మునక్కాయ ఎక్కడైనా మనకి చెదిరిందేమో చూడండి. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.